ఆయన ఎప్పుడొచ్చినా, ఏ సినిమాతో వచ్చినా, ఏ జాన్రాతో వచ్చినా హర్ బార్ బ్లాక్ బస్టర్ ఔర్ అబ్కి బార్ అర్జున్ సర్కార్. సో ఈసారి జనం చాలా మోసపోయారు. ఒరిజినల్ చూపిస్తానంటూ మన ముందుకు వస్తున్న అర్జున్ సర్కార్ is with us. కానీ ఇక్కడ అర్జున్ ఉన్నారా సర్కార్ ఉన్నారా అర్థం కావట్లేదు, ఎందుకంటే నా ముందు టేబుల్ నిండా రకరకాల వెపన్స్ రక్తంతో తడిసిపోయి ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు నేను ఎంత ధైర్యంగా మాట్లాడగలుగుతానో చూద్దాము. ముందుగా అర్జున్ సర్కార్ గారు నమస్కారం.
నమస్కారం.
సో మృదుల గారు నమస్తే.
అమృత్ లాగా.
మృదుల గారు.
నమస్కారం.
సో మృదుల గారు ఉన్నారు కాబట్టి ఇప్పుడు అర్జున్ ఉన్నారని అనుకోవచ్చా?
అర్జున్.
అర్జున్.
మృదుల పక్కన సర్కార్ వచ్చాను.
ఉండదు కదా.
అర్జున్.
కానీ వెపన్స్ ఎందుకు ఉన్నాయి?
అది
వెపన్స్ అది అన్ని డమ్మీ వెపన్స్.
సీన్ కోసం,
యా, కానీ ఎంత న్యాచురల్గా అంటే ఆర్ట్ డిపార్ట్మెంట్ వర్క్ కానీ అసలు తీసుకున్న కేర్ అనేది, నేను ఇక్కడికి రాగానే ఇలా చూడగానే ఒక నిజమైన బ్లడ్తో తడిసిన వెపన్స్ అన్న ఆ ఫీల్ కానీ ఆ మూడ్ కానీ క్రియేట్ అయిపోయిందంటే I think ఆ ఆథెంటిసిటీయే మాకు ఈ కంటెంట్ చూస్తున్న ప్రతిసారి ఆ
అలాగే సీన్ కోసం కొంచెం.
యా, సినిమాలో ఇది ఎలాగో interview సెటప్ కాబట్టి కొంచెం పై పైన అలా చేశారు.
హై తీసుకొస్తుంది అనిపిస్తుంది.
సినిమాలో మీకు ఇంకా చాలా అథెంటిక్గా ఉంటుంది. యా.
సీరియస్లీ. సో ఎస్, ఎక్కడ చూసినా Arjun Sarkar that scream, that dialogues అవే వినిపిస్తూ ఉన్నాయన్నమాట. I'm sure మీ నుంచి ఎక్స్పెక్ట్ చెయ్యని ఒక జానరాతో మీరు వస్తున్నారని మీకు కూడా తెలుసు. ఆడియన్స్ మిమ్మల్ని ఇన్ని రోజులు ఎలా చూసారో ఇప్పుడు ఎలా చూడబోతున్నారో అన్నది. బట్ ఈ స్క్రిప్ట్ మీరు యాక్సెప్ట్ చేసే ముందు అంటే కావాలని మనం ఇలాంటి ఒక జానరా చేస్తే బాగుంటుంది అని మీరు ఎప్పుడైనా అనుకున్నారా? అనుకున్న స్క్రిప్టేనా లేకపోతే అనుకోకుండా మీకు వచ్చిన స్క్రిప్టా?
నేను అసలు ఏ సినిమాల విషయంలోనూ ఇలాంటిది చేస్తే బాగుంటుందని నేను పెద్దగా అనుకున్నది ఏం లేదు. ఒకటి ఏంటంటే చిన్నప్పటి నుంచి ఒక కోరిక, I should do a film like Gladiator అని ఒకటి ఉండేది. Otherwise I haven't ever really thought that I should do a film like this అని అలా ఎప్పుడు అనుకోలేదు.
ఓకే.
సో ఈ సినిమా కూడా నేను జస్ట్ ఫ్లోలో వెళ్ళిపోతుంటే నాకు నచ్చి ఏదైనా ఎక్సైటింగ్గా అనిపిస్తే చేసేయటమే. సో అలాగే శైలేష్ వచ్చి ఎప్పుడైతే ఇది చెప్పాడు, సెకండ్ దాంట్లో కూడా కేమియో చేద్దాం, తర్వాత సంగతి తర్వాత చూద్దాంలే అని ఏదో చేశాను. అండ్ దానికి నేనే ప్రొడ్యూసర్ కాబట్టి ఇంకా తప్పలేదు.
అవును.
బట్ థర్డ్ అన్నది just happen, it just correct టైంకి నాకు నచ్చి నాకు టైం ఉండి చేయగలిగి కరెక్ట్గా సిచ్యువేషన్లో సెట్ అయింది అంతే.
ఓకే. అప్పటికప్పుడు మీరు ఈ పాయింట్ని డెవలప్ చేసుకుంటూ క్యారెక్టరైజేషన్ని డెవలప్ చేసే ప్రాసెస్లో ఇప్పుడు అందరూ మాట్లాడుకుంటున్న ఒక ఎలిమెంట్ is violence కాబట్టి అది ఆ జానరాని ఎలాగ డిసైడ్ చేయగలిగారు? ఎందుకంటే hit 1 is అది ఫ్రాంచైజ్ అయినప్పటికీ కూడా hit 1 ఒకలా ఉంటుంది, hit 2 కొంచెం వైలెన్స్ మోతాదు పెరిగింది, ఇది ఇంకొంచెం పెరిగింది కదా.
అవును అవును అవును,
How did you decide on this note, ఈ స్కేల్?
అది ఫిక్స్ అయింది కదండి, అది ఆర్గానిక్గా అలా సెట్ అవుతూ వస్తుంది. It's getting bigger and bigger and bigger and బిగ్గర్తో పాటు అనుకోకుండా దీనికి తీసుకున్న కేసు, ఈ సినిమాలో ఏదైతే కేసుని డీల్ చేస్తున్నామో It organically steered towards a lot of violence basically.
Okay.
And మీరు సినిమా చూసినప్పుడు మీకే అర్థం అవుతుంది, ఇది ఇంకా వైలెంట్గా కాకపోతే ఇంక ఈ కథ ఎలా చెప్తాం, ఈ కేసు ఎలా చెప్తాం అన్న ఫీలింగ్ మీకే వస్తుంది.
ఓకే.
యా,
యాక్చువల్లీ ఆ ఫీలింగ్ ట్రైలర్ చూసాక కూడా ఆల్రెడీ కొంచెం వచ్చింది. ఎందుకంటే టీజర్లో we have completely seen the violent side of Arjun Sarkar and Hit 3.
అవును అవును, ఒక ఇమోషన్ ఉంది, ఒక సాంగ్.
కానీ ఎప్పుడైతే ట్రైలర్లో ఒక ఎమోషన్, నిజం చెప్పాలంటే ట్రైలర్ చూసినప్పుడే ఇంకా ఆ విలన్ ఎవడైనా సరే వేసేయాలి, చంపేయాలన్న కోపం మనకు ఆటోమేటిక్గా వచ్చేది.
యా, అవును అవును అవును, ఆ బేబీని అలాంటి ఎలిమెంట్స్ చూసినప్పుడు మనందరికి కూడా చాలా కోపం వచ్చేస్తాయి.
రాజమౌళి గారి సినిమాల్లో విలన్ని మనం స్క్రీన్లోకి వెళ్ళి కొట్టాలనిపించే ఎమోషన్ వచ్చేస్తుంది కదా. సో I think అక్కడే జస్టిఫికేషన్ వచ్చేసింది అనిపించింది మాకు ట్రైలర్ చూసాకే. I hope ఇంకా థియేటర్లో.
ఇంకా మీరు సినిమాలో చూస్తున్నప్పుడు మీరు ఇంకా మచ్ మోర్ ఇన్వాల్వ్డ్ ఉంటారు, ఎక్కువ రిలేట్ అవుతారు, అన్ని క్యారెక్టర్స్ మీకు అర్థమవుతాయి, అప్పుడు ఇంకా బాగా ఎంగేజింగ్ అనిపిస్తుంది.
I'm sure. Yes. So ఇన్ని ఇమోషన్స్, ఇంత ఇంటెన్సిటీ ఉన్న సినిమాలో ఆ టెంపర్ని కూల్ చేసే, కామ్ డౌన్ చేసే <laughs> ఎలిమెంట్ is Mrudula.
Yes,
So అస్సలు మృదుత్వం లేని మనిషితో మృదుల ఎలాగా ఉంటుంది అనేది కాంట్రాస్ట్.
అవును. ఆఫ్ స్క్రీన్ రివర్స్, చాలా మృదుత్వం ఉన్న మనిషికి చాలా కోపం తెప్పించే
ఓహో, నిజమా?
Srinidhi.
You just told before the take, no?
Yes, actually just before the interview పాపం శైలేష్ గారు ఏదో
Sailesh also told the same thing. This one is Arjun Sarkar.
నేను సెట్లో తను అర్జున్ సర్కార్, మేము Mrudula.
మాట్లాడుతుంటే
Hey.
I just said the same dialogue, she's off screen Arjun Sarkar అని.
Yeah yeah correct.
I say so many times, hey, actually.
See చూడు కొట్టింది ఇప్పుడే, మీరు చూసారా వైలెన్స్?
ఆల్రెడీ వచ్చింది. ఓకే,
interview కూడా వేద్దాం ఏ సర్టిఫికేట్.
Hey.
అదే కదా,
So many times he makes me tell, hey, hey, hey.
మరి ఇంత వైలెంట్గా ఉన్నారేంటండి?
లేదు లేదండి, నేను చాలా సైలెంట్, క్వైట్. నాకు I want to be quiet.
Without smiling say that.
చాలా సైలెంట్
తనకే ఫనీగా అనిపిస్తుంది, తనకే.
లేదు, I want to be silent and quiet in I want to be silent and quiet in my life.
She's only laughing for that statement.
People around me, they don't let me be quiet, and that's why I end up doing what I do.
It's all people around you, their fault.
So నేను చాలా Mridula, can we all talk about Mridula now? Mridula is very, what do you say soft in Telugu? Mrudu.
Mrudu,
So Mridula is very Mrudu and Srinidhi is also very Mrudu.
Mrudula is Mrudu, that we accept.
Mrudu. So Arjun Sarkar needs Mridula in his life.
Yes, that we accept. But మీరు ఆఫ్ స్క్రీన్ అర్జున్ సర్కార్ కాబట్టి would you like to be Arjun Sarkar on screen also?
Yeah, that makes it.
You have to do the action and
Yes. ఓ పని చేద్దామా, ఇదే కదా,
లేదు, I think I'll be
pose with it.
this come on come on, పర్లేదు పర్లేదు, we want to see Arjun.
happy. వద్దు వద్దు, అది అర్జున్ సర్కార్దే, వద్దు.
Just pose, come on. But it's red, I think.
మృదులాలో కొత్త angle చూస్తున్నాం ఇప్పుడు.
Will it stick to your sari?
Okay, I cannot do all of this. This must. అంతే
ఏంటి కత్తితో రొమాన్సా? ఓకే సరే.
అంతే.
కత్తితో ఇంత క్యూట్నెస్ నేను ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను.
గాయాలంటేనే బాగా చేస్తుంది.
సో ఎప్పుడైతే ప్రేమ వెల్లువ సాంగ్లో ఆ బిట్ చాలా నచ్చింది.
నచ్చిందా మీకు ప్రేమ విలువ?
అయ్యో, ఎన్నిసార్లు విన్నామో. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ మీ ఇద్దరి మధ్య కాన్వర్జేషన్, వెళ్ళనా ఉండనా.
Arjun Sarkar, no, in all the departments he is very తెలివ్. But in this department, no, doesn't have brains. So he doesn't get the message right.
మరి అప్పుడు క్లియర్గా చెప్పాలి కదా, వెళ్ళాలా ఉండాలా, అలా కన్ఫ్యూజ్ చేస్తే ఎలాగా?
But కొంచెం కొంచెం
కరెక్ట్ కదా, ఎగ్జాక్ట్లీ. మీరు కనీసం అమ్మ, మీరు కొంచెం అబ్బాయిల సైడ్, యా, ఎందుకంటే that's very చాలామంది రిలేట్ ఎందుకు అయ్యారు తెలుసా ఆ సీన్ నచ్చడానికి?
లేదు, I was,
I think చాలామంది అబ్బాయిలకు ఉన్న ప్రాబ్లం అది. I think very ఆడవారు మాటలకు అర్థాలు వేర్లే అంటారు కదా, it's always reverse, so it is very confusing.
yeah, అవును,
Yeah,
yeah,
but you should get the message. There is no confusion happening.
ఇంతకీ ఏం జరిగింది ఆ తర్వాత?
తర్వాత చూడండి మే 1st ఏమైంది తర్వాత.
చూడండి, May 1st only in theatres. Yeah.
No, but tell me about your characterization. అసలు ఎలా ఉంటుంది ఇంత ఇంత ఇంటెన్స్ మూవీలో మీ role?
Actually, I've been saying about my character. I want to know it from you. Tell what, how is Mridula?
Yeah,
Mrudula is someone who ఇప్పుడు జనరల్గా కొంచెం అలా ఏం మొహమాటం లేకుండా తన మనసులో అనిపించింది మాట్లాడగలిగే ఒక వ్యక్తి. And also you need someone like that to be able to handle.
okay, అవును
అంటే సర్కార్ లాంటి వాళ్ళు can be intimidating, right? But Mrudula can, ఇప్పుడు మీరు సాంగ్లో చూస్తే ఇలా జస్ట్ బ్రేస్లెట్ పట్టుకుని లాక్కని వెళ్ళిపోతుంది.
అవును,
You don't do that to Sarkar generally. If someone is meeting Sarkar, if they know about him, but she is like that.
yeah,
She is someone who, correct, చాలా ఇన్స్టింక్టివ్ పర్సన్.
Oh, I hit you also when you're eating that thing.
నాకు ఇప్పుడు ప్రపంచంతో సంబంధం లేదు, అందరూ సర్కార్ అంటే కొంచెం అని ఏమన్నా అనొచ్చు కొంచెం whatever, she doesn't care. What Sarkar is to her is what it is for her. It doesn't matter what the world is saying, and she will treat him like a kid only. If అంటే how she looks at him with some affection or whatever, she won't take the baggage of the world.
right,
And that has a reason also, that has a purpose, but which I cannot, if you watch the film. But
yes,
Purpose ఏంటి?
purpose ఏంటి? Correct, purpose ఎందుకు?
Purpose ఎందుకు?
Yeah,
Purpose ఎందుకు? Yeah, correct.
అవును, yeah,
Okay. Oh, that's <laughs> okay. Leave, forget it.
that's a dialogue from the film, sir.
yes, okay. I think మీ ఇద్దరి కాంబినేషన్లో ఆ డైలాగ్, అమ్మతో పెరగలేదు కదా నువ్వు అనే డైలాగ్, అమ్మ దగ్గర పెరగలేదు కదా నువ్వు అనేది, I think there is a lot of emotion in that.
అమ్మ దగ్గర పెరగలేదు కదా.
And I think మీరు ఒక అమ్మ పెయిన్ని కి రియాక్ట్ అయ్యే అర్థం చేసుకునే అక్కడేదో సమ్ కనెక్షన్.
అంటే ఇది వేరే వేరే మూమెంట్స్లో జరిగిన దానికి ట్రైలర్లో అది వస్తుంది, వేరే వేరే మూమెంట్స్లో జరిగేది, but it's all connected obviously in the film.
Yeah yeah yeah
In the end basically it all make sense.
ఎందుకంటే trailer బిగినింగ్లోనే we can see a mother's pain అక్కడితోనే స్టార్ట్ అవుతుంది కాబట్టి I think ఆ క్యారెక్టరైజేషన్కి ఆ పెయిన్కి సమ్ Wonderful.
అవును అవును, ఉంది కానీ డైరెక్ట్గా కాదు. It's a very, మీరు అదే మీ సినిమా అంతా అయ్యేటప్పటికి మీకు అన్నీ రౌండ్ ఆఫ్ అవుతాయి బాగా.
Understood.
Yeah.
Yes, so Hit 1, Hit 2, me wall poster సినిమాలో వేరే వేరే హీరోస్తో జరుగుతున్న టైంలో how did you feel like entering into this franchise, నేను చెయ్యాలి అనే?
అసలు ఎప్పుడు అనుకోలే, అనుకోకుండా జరిగింది. అండ్ then దిగాం, 100% డెలివరీ చేసామని అనుకుంటున్నాను, ఇంకా కొన్ని రోజులే కాబట్టి.
కోర్స్.
యా, బట్ ఇలా నేను చేయాలి అని ఎప్పుడూ అనుకోలేదు. నేను ఇందాక చెప్పినట్టు ఆ సెకండ్ దాంట్లో క్యామియో చేయటం, తర్వాత అన్ని ఎవ్రీథింగ్ కుదరటం, సెట్ అవటం, అరే ఎలాంటి జానర్ నేను అప్పుడు చేయలేదు. I always look for that, ఇది ఏంటి కొత్తగా ఏం చేయొచ్చు ఒక జానర్ వైజ్గా అని అనుకుంటాను కాబట్టి నాకు అది పర్ఫెక్ట్, అవును కదా పర్ఫెక్ట్, మనం ఇది చేయలేదు, సో let's try this అని అనుకుని దిగాను అంతే.
ఎస్, అర్జున్ సర్కార్గా హిట్, అర్జున్ సర్కార్స్ లాఠీ రిలీజ్ అయినప్పుడు ఆ అరుపు ఏదైతే ఉందో that made lot of difference actually. అంటే అంతకు ముందు వరకు మేము చూసిన nani దీనికి ఆ డిఫరెన్స్ అనేది టక్కున కనిపించింది అనమాట. అసలు ఎప్పుడైనా nani బయట అలా అరుస్తారా అని తెలుసుకోవాలి.
సరే,
Something came in my mind. Come here.
No, ఇక్కడ సీక్రెట్స్ ఏం
Somewhere in between. I wanted to see
okay, but let become repetitive.
it. Then what? Okay, fine. Okay.
No, but I'll do it if you want it.
Just one last time.
No.
One last time. Okay, continue.
ఏంటిట?
No, continue.
Hey!
What? <laughs> No, no.
<laughs> You said scare her.
Yeah, but you not now. Later I told you.
Oh, later is it?
<laughs>
Oh, so sorry.
Oh God,
Okay, she got scared. She did get scared.
You get scared.
I got scared.
I got scared also.
<laughs> So sorry, Manjusha.
I told the idea and I got scared.
No,
<laughs> I wanted to.
తన చెవులో వచ్చి ఐడియా, ఇప్పుడు అరు, ఇప్పుడు అరు, తను భయపెడితే
చిచ్చి.
Then later,
చూడాలని ఉందని చెప్పింది నాకు. తినే ఉలిక్కిపడింది first.
Actually she missed my reaction కానీ
Yes, she missed your reaction.
yeah, you got scared
You see the
yeah,
because I just told him later you do, and then I came here and you screamed.
<laughs> yeah. No, later part I didn't listen.
Why are you killing?
I am asking you to do no, so this.
Ah, so listen to me. Okay, sorry.
Yeah.
Good, no, good one, good one. I pulled the prank.
you can just check my heart beat right now,
I pulled it myself.
<laughs> I so sorry.
seriously.
తన ఐడియానే, తనే చేయమని చెప్పింది నేను.
But then, <laughs> yeah, good job.
Okay, అర్థమైంది. ఓకే అండి, మాకు రియాలిటీ చూపించేశారు ఇప్పుడు.
<laughs>
యా, But ట్రైలర్లో మేము చూసినప్పుడు that wound మీద, that is actually my favourite part of the trailer.
Okay.
Wound మీద మీరు అది ఆల్కహాల్ పోసుకున్నాక వచ్చే ఒక body language and that scream ఉంది చూసారా, I don't know how you got that vibe. అదంతా అది దాని గురించి ఒక్కసారి చేస్తున్నప్పుడు experience.
అంటే అదొక situation, this one episode in the film అండి, ఇక్కడైతే కొంచెం పిచ్చిలోకి వెళ్ళిపోవాలి. అంటే ఇంకా చాలా జరిగినప్పుడు ఒక చిన్న మ్యాడ్నెస్లోకి వెళ్ళిపోయినప్పుడు to reset yourself You do something mad కదా, అలాంటి మూమెంట్లో పర్ఫెక్ట్గా అలా కుదిరిన ఒక మూమెంట్ అది.
ఎస్.
కొన్ని కొన్ని సినిమాలు ఏదో స్క్రిప్ట్లో ఉన్నవి కాకుండా జస్ట్ ఆన్ లొకేషన్ మ్యాజిక్ జరిగిపోద్ది కదా, ఏదో ఒకటి, అలాంటి ఒక మూమెంట్ అది.
అవునా? బట్ అంటే ఆ బాడీ లాంగ్వేజ్ ఎలా రావాలి అన్నదానికి అది ఆటోమేటిక్గా ఆ టేక్లో వచ్చేసి.
మీకు అసలు మేము నమ్మరు, ఆ షాట్ మేము తీసినప్పుడు it was the last shot of that early morning, almost night అంతా షూట్ చేసాం. I'm gone, everybody's tired, whatever is put that shot. Time లేదు, సన్లైట్ బయటకు వస్తుంది. They put one shot and నేనేం చేస్తున్నానో కూడా నాకు తెలియదు, which way I'm going అనేది. It's not a clear plan of ఇది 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 చేస్తానని ఏం లేదు. పెట్టారు, I have to react to it. Bottle వస్తుంది, తాగాలి, దెబ్బల మీద వేసుకోవాలి, ఏదో అలా చేసుకుంటే వెళ్ళిపోయాను.
okay.
అండ్ then వేసుకొని then I do that reaction and then I scream basically. అరిచిన వెంటనే we knew that we got our trailer shot.
Seriously?
<laughs> It was that moment and everyone was tired. They after the ఈ షాట్ అవగానే ప్యాకప్ చెప్పాలి. ప్యాకప్ చాలా టీమ్ యూనిట్ అందరూ చాలా హైలో చెప్పారు. అంటే Shailesh said pack up and cameraman everybody were అన్న లైక్ చిన్న కొంచెం యూఫోరిక్. కొన్నిసార్లు ఏదో జరిగింది, we know we like something about it అన్న ఫీలింగ్లో వచ్చే ఒక హై అది.
అవును.
And it's not just about screaming.
That's how it.
After the scream, he does all that thing, and then there's 2 seconds of blank space in between, and then he comes back. No, that was also like the ending for it.
That is high, that is
Yeah,
That whole.
high.
that you see that beast mode is on now.
అవును.
ఇలా వచ్చి అలసిపోయి ఉన్నవాడు ఇలా అలసిపోయి he breathes దాని పమ్ అని
And then you come like that.
Yes.
వస్తే it's like I'm ready again for yeah.
Yeah, activated. <laughs>
And I think ఆ సూట్లో ఏదో ఆ సెట్ మొత్తంలో అదంతా ఒక ఎపిసోడ్ అని అనుకోవచ్చా? ఎపిసోడ్ ఇన్ the film అని, లేకపోతే అది ర్యాండమ్గా మాకు కనిపిస్తూనే ఉంటుందా ఆ part of the film? Okay stretch ఎపిసోడా?
It ఆ సూట్ పార్ట్ అంతా it comes in one flow.
One flow కదా. I think ఆ Episode కొంచెం హైలైట్గా ఉండబోతోందని ఎక్స్పెక్టేషన్స్ చాలా అనిపిస్తున్నాయి.
One flow, yeah. 100%, yeah.
Because అదే గెటప్లో అదే సూట్లో మీరు ఇచ్చే ఒక close expression in the trailer that like ఒక ఫియర్తో కూడిన ఒక డిటర్మినేషన్తో కూడిన ఒక ఎక్స్ప్రెషన్ ఏదైతే వచ్చిందో that talks a lot అని అనిపిస్తుంది.
Yeah, correct, yeah.
I think there is a lot. Can you tell more about that episode or that part of the film ఎలా ఉండబోతుంది అని?
Obviously that is where we build up the story to అండి.
Okay.
దాంట్లో there are lot of interesting కొత్త కొత్త విషయాలు అండ్ లాట్ ఆఫ్ సర్ప్రైజెస్ ఉన్నాయి ఆ ఎపిసోడ్లో.
Okay.
Of course I cannot reveal it, but I'm hoping and I'm also in a way sure that that will be a talked about episode of the film for sure.
Okay. I'm sure. Yes.
మిగతాదంతా వెరీ ఇన్వెస్టిగేటివ్ ప్రాసెస్లో ఉంటుంది. ఆ ఎపిసోడ్ మాత్రం సర్వైవల్ ప్రాసెస్లో ఉంటుంది.
ఓకే ఓకే అసలు శైలేష్ గారు డాక్టర్ అని మా అందరికీ తెలుసు. ఆయన డాక్టరా, లాయరా, పోలీసా అని ఇప్పుడు డౌట్ వస్తుంది. ఇన్ని కేసులు ఆయనకి ఎక్కడి నుంచి వస్తున్నాయి అని.
అది జస్ట్ I think తను basically because he's a doctor, doctors are good at research. So when he took up a crime thriller, I think he did his research very well.
Yeah,
And because of his academic background, I think the రీసెర్చ్లో ఉండే quality will reflect in the film making of these kind of ఫిల్మ్స్కి. Research ఎంత బాగుంటే సినిమాలు అంత బాగుంటాయి.
Of course.
And డైరెక్టర్కి ఉన్న బ్యాక్డ్రాపే రీసెర్చ్ అయినప్పుడు it's a great combination.
okay. కానీ మామూలుగా డాక్టర్ అంటే చాలా సాఫ్ట్ స్పోకెన్గా, చాలా మృదుత్వంగా అలా ఉంటారు అనుకుంటాం కదా.
అవును.
వెరీ యా, కానీ ఆయన ఆలోచనలు, ఆయన చేసే రీసెర్చ్, ఆయన క్రైమ్ కదా, అసలు సంబంధం లేదు.
<laughs> చేస్తున్న సినిమాలు సంబంధం లేదు.
ఎప్పుడైనా ఈ టాపిక్ మీ మధ్య వచ్చిందా? హౌ ఇప్పుడనే కదా, ఈవెన్ hit 1 story మీకు చెప్పినప్పుడైనా కూడా బీయింగ్ ఏ డాక్టర్ ఇలాంటి కేసెస్ గురించి ఎలాగైనా ఇంట్రెస్ట్ ఎలా వెళ్ళింది అన్న టాపిక్ కానీ?
లేదు, ఎందుకంటే because I was also part of the process of from the Hit 1 నుంచి. నాకే ఫస్ట్ కథ చెప్పాడు, చిన్న థాట్ చెప్పాడు, ఈ థాట్ని డెవలప్ చేయమన్నాను, ఇలా అలా ఉంటే బాగుంటుందని డిస్కస్ చేసేవాళ్ళు.
అవును అవును.
సో నాకు పెద్ద సర్ప్రైజ్ ఏం లేదు, ఎలా వచ్చిందని ఎప్పుడు క్వశ్చనే రాలేదు. ఎందుకంటే I've seen him grow with that ideology and make films which are, అంటే ఒక ఫుల్ స్ట్రక్చర్ వచ్చేదాకా నేను చిన్న ఐడియా సీడ్ లెవెల్లో చూశాను, and then I've seen it transforming into script.
yes.
So process తెలుసు కాబట్టి ఆ క్వశ్చన్ ఎప్పుడు రాలేదు.
మా అందరికీ తెలుసు you're a natural star and మీరు క్యారెక్టర్లోకి ఎంత అద్భుతంగా వెళ్తారు, ఎంత
ఈయన దగ్గర తల వస్తుంది అలా
No, I don't have natural star.
ఎంత ఎఫర్ట్లెస్గా చేస్తారని మా అందరికీ తెలుసు. బట్ స్టిల్ ఇలాంటి రోల్స్, ఇంత ఎమోషనల్లీ డిమాండింగ్ రోల్స్ చేసినప్పుడు ఇంట్లో ఎలా ఉంటుందండి పరిస్థితి?
ఇంట్లో అలవాటు పడిపోయారండి.
అవునా?
యా, ఏదో చేస్తాడు, ఓకే మనకు అలవాటు అయిపోయింది, వాళ్ళ గోల్లో వాళ్ళు ఉంటారు. యా యా
అవునా? ఎక్కడైనా క్యారీ చేసుకుంటూ, అంటే ఇంటెన్షనల్లీ కాకపోయినా కొంచెం ఆ మూడ్ కానీ అలా ఇంటికి వెళ్ళడం ఉంటుందా?
ఇంటికి వెళ్ళను అసలు, ఇంటికి వెళ్ళను అసలు.
No.
I know for sure మా అమ్మకి నచ్చదు, వద్దా అందుకని మా అమ్మకి చెప్పేసాను ఆల్రెడీ సినిమా చూడొద్దని, అంతే. యా,
ఓకే. నో సెట్స్లో వర్క్ చేసి ఇంటికి వెళ్ళినప్పుడు తీసుకెళ్ళ
అది ఇంటికి తీసుకెళ్ళను. ఇంటి సెట్స్లో ఇలా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది చాలా ఒక 38 నైట్స్ ఫుల్ నైట్స్ చేశాను ఈవినింగ్ టు. సో సెట్లో జరిగిన ఇంపాక్ట్ చిన్న ఆ స్ట్రెయిన్ టైర్డ్నెస్తో ఇంటికి వెళ్తాను తప్పితే క్యారెక్టర్ ఇంటికి తీసుకెళ్ళను.
లేదా? ఈ స్క్రిప్ట్లో మృదుల ఇంపాక్ట్ ఎలా ఉంటుంది అసలు? క్యారెక్టర్ ఇంపాక్ట్ అర్జున్ సర్కార్ మీద ఉంటుందా, స్క్రిప్ట్ మీద ఉంటుందా? What is the importance?
రెండు Arjun Sarkar మీద ఉంది అంటే స్క్రిప్ట్ మీద కూడా, మొత్తం ఫ్లో ఆఫ్ థింగ్స్ మీద ఉంటుంది ఆబ్వియస్లీ.
స్క్రిప్ట్ మీద ఉంది.
అండ్ చాలా ఇప్పుడు ఇలాంటి క్రైమ్ థ్రిల్లర్స్లో జనరల్గా హీరోయిన్ ఒక సపరేట్ ట్రాక్ కోసం వస్తారు, లైక్ అ బ్రీదర్ లాగా వస్తారు. But Mrudula is not that. Mrudula is someone who is responsible for the main drive of the film.
But this is your first direct Telugu film కదా?
Yes, my debut, my Telugu debut.
అసలు ఎక్సైట్మెంట్ అంతా అలా కళ్ళలో కనిపిస్తుంది మాకు.
Yeah, my Telugu debut.
but మీకు Already Telugu people నుంచి I think KGF నుంచే బోల్డ్ అంత లవ్ వచ్చేసే ఉంటుంది.
Yeah, they've all been very kind.
How was it?
People have been very kind and chala chala premam, chala support. They've always been very nice. So yeah, they have been very kind, and I think I'm very grateful. God's grace and everybody's blessings. Na debut, Telugu debut. So any which was Nani garu, already you all love him. నా కోసం రండి థియేటర్కి.
Of course ఇది నాకు తెలిసి మీకు ఆల్రెడీ చాలామంది అడిగి ఉండొచ్చు కూడా ఈ క్వశ్చన్ గురించి, because ఒక ఇంత సీరియస్ థ్రిల్లర్, ఇంత వైలెంట్ థ్రిల్లర్లో మిక్కీ జే మేయర్ గారు అంటే కొంచెం డిఫరెంట్ చాయిస్ అనే ఫీలింగ్ ఎవరికైనా ఉంటుంది. సో ఎలా కుదిరింది అసలు ఆయన అనేది? Because మీరు ప్రతి సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్ని చాలా చూసీగా తీసుకుంటారు ఆ genre.
Mickey is a great technician అండి. ముందు మ్యూజిక్, ఇప్పుడు థ్రిల్లర్లకి మ్యూజిక్ చేసే వాళ్ళని పెట్టుకున్నాం అనుకోండి, థ్రిల్లర్ మనం ఏం ఆలోచిస్తాం జనరల్గా, థ్రిల్లర్కి ఎవరు మ్యూజిక్ బాగా చేస్తారు అని అనుకుంటాం. లవ్ స్టోరీ అనగానే లవ్ స్టోరీస్కి ఎవరు మ్యూజిక్ బాగా చేస్తారు అని అనగలుగుతాం. లవ్ స్టోరీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒకళ్ళు బాగా చేస్తారు ఈ జానర్కి అని అనుకుంటున్నాం అంటే వాళ్ళు ఆ జానర్కి చాలాసార్లు చేసినట్టే కదా.
అవును అవును.
వాళ్ళు అదే జానర్ మళ్ళీ చేసినప్పుడు ఏం అవసరమో డెలివర్ చేయొచ్చు, కానీ దాన్ని మించిన అవుట్పుట్, దాన్ని అన్ఎక్స్పెక్టెడ్ కొత్త గ్రేట్ అవుట్పుట్ అనేది రావటం చాలా కష్టం. Okay, so I genuinely feel Mickey is a great technician.
okay.
Mickey understand sound very well, but did Mickey do a thriller? చేయలేదు. సో అలాంటి మిక్కీని తీసుకొస్తే I felt it will always add some new value to it.
అవును
తను థ్రిల్లర్ని ట్రీట్ చేసే విధానం కొత్తగా ఉంటుందని అనిపించింది. And I'm so glad that we took that call, because now Hit 3 will sound very new and exciting than other thrillers.
అవును
So it's very interesting.
అవును. అంటే ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి of course I completely agree and I love Mickey J Meyers గారి వర్క్, ఆయన ఇప్పటి వరకు చేసింది. బట్ స్టిల్ ఇది ఎక్కడో ఎక్స్పెరిమెంట్ అన్న ఫీలింగ్ కూడా వస్తుంది కదా, అంటే you are not sure ఎలా ఉంటుంది అనేది తెలియనప్పుడు.
Oh, experiments only yield great results అండి.
Wow.
What is not an experiment will never.
ఎంత మాట చెప్పావు.
రాసుకో, వెరీ గుడ్, రాసుకో Samba.
Okay.
Yeah,
So
Experiments. Repeat that line again. Experiment.
experiments only yield great result, great
Yield results. Oh,
great
result.
great results.
results.
Results will come anyways.
Yeah.
Great results.
Only something when you do, when people doubt పడే పనులు చేసినప్పుడే unexpected great result will come. Otherwise it expected results will come. Expected results are never great.
అది Nani గారిలో ప్రతి సినిమాకి ఏంటబ్బా కొత్తదనం అంటే ఇలాంటి ఆలోచనలే. అలాంటి వాటి వల్లనే మేము ఇలాంటి అవుట్పుట్స్ కూడా చూడగలుగుతున్నాము. అండ్ సరదాగా మనం పని చేద్దామా, ఇన్ని వెపన్స్ ముందున్నాయి వేస్ట్ చేయడం ఎందుకు అంటే ఎవరినైనా అటాక్ చేయమని కాదు, జనరల్గా ఒక్కొక్క వెపన్ పిక్ చేసి ఎవరికైనా డెడికేట్ చేద్దాం మన టీంలో. ఇప్పుడు శ్రీనిధి పక్కనే ఉన్నారు కాబట్టి
పక్కనే ఉంది కాబట్టి ఏం చేయాలి?
What excitement he had.
ఓ ఊరికే తీసుకోమంటారా?
What excitement you that.
పక్కనే ఉంది కాబట్టి ఓ యూజ్ చేయక్కర్లేదా?
నేను యూజ్ చేయమనలేదు, డెడికేట్ చేయమన్నా.
And look at the choice of weapon. And look at the excitement to use it on me.
He's ready to use.
<laughs>
A this is dummy, this won't even,
Yeah, but look.
nothing happen, no,
Yeah.
Okay, but why did you choose?
See, my choice of weapon is this very.
because rest everything was bloody and hello what your put in my mouth. Okay,
<laughs> I'm sorry. Okay.
సరే, ఇద్దరు ఒకరికొకళ్ళు ఒక వెపన్ చూస్ చేసుకున్నారు కాబట్టి Why చెప్పాలి.
Yeah.
why?
Why ఆ వెపన్కున్న characterisation why
Okay, tell why.
No, you tell first.
ఇది రైఫిలేనా దీన్ని?
Why? Because ఈ అమ్మాయి బాగా ఇలా ఆనందం వచ్చినా, దుఃఖం వచ్చినా, ఎక్సైట్మెంట్ వచ్చినా, లొకేషన్లో పక్కన నేనున్నా, శైలేష్ ఉన్నా, ఎవరున్నా సరే ఇలా కొడుతుంది.
అవును.
మాకు కొంచెం వాతలు పడినాయి అందరికీ. ఓకే, ఈ 2-3 months of non stop shooting తర్వాత అంతా తిరిగి వాతలు ఇవ్వాలంటే ఇదే కరెక్ట్ వెపన్ అనిపించింది ఇక్కడ.
కొరడా. Okay Srinidhi, you got the answer now.
Yeah.
So ఇప్పుడు ఇది ఎందుకు
Why this weapon? ఒక్క దెబ్బతో లేపేద్దాం అనుకుంది basically.
It's okay. There. Yeah.
One shot out, knockout.
Yeah. This.
మరి? వన్ షాట్ అవుట్ అంటే మీకు మళ్ళీ ఇలా కొట్టడానికి ఎవరు ఉండరు కదా.
అవును అవును, వద్దు వద్దు, నాకు కావాలి. యా యా, కావాలి కావాలి. So this just dummy.
Okay, అయితే ఇందులో శైలేష్ గారి కోసం
Correct. శైలేష్కి ఒక వెపన్ తీయాలా నేను? శైలేష్కి అయితే డైరెక్ట్ ఇది యా,
గన్నేనా? ఎందుకలా?
ఊరికే చిన్న టెన్షన్ ఉంటుంది, అలా చేతిలో పెట్టుకుని కూర్చుంటే అలా పని అంతా ఫాస్ట్గా చేస్తారు.
<laughs> He's already asking for more days and you're telling pani anta fast.
Load it like that.
Loaded.
He's already telling, Nani bro will give me one more day. Some of them. <laughs>
No, one more day and all.
Okay, so Shailesh గారికి జస్ట్ అలా పట్టుకుని కూర్చోవడం చాలా అంటారు.
అంతే.
యా, ఓకే. ఇప్పుడు ఇంతకీ మొత్తం అన్ని వెపన్స్ వాడినట్టేనా మనం సినిమాలో?
మీరు చూస్తారుగా మే ఫస్ట్కి.
ఇక్కడ ఉన్నవి
నో, ఇవన్నీ డమ్మీ, సినిమాలో ఉన్నవి.
సినిమాలో వాడిన ఒరిజినలా?
యా, ఒరిజినల్ అన్లెస్ వేర్ నేను then ఎలా చెప్తారు, యాక్షన్లో ఉన్నప్పుడు we will go for other options, but actually చేతిలో ఉండే షార్ట్స్ అన్నీ ఒరిజినల్ ఉంటాయి.
అదే అదే. ఓ, అయితే ఈ లెక్కన ఏ రేంజ్లో మనం ఆ ఇంటెన్సిటీని చూడబోతున్నామో మనం జస్ట్ వెయిట్ చేయొచ్చు. అండ్ నేను జస్ట్ కొన్ని ర్యాండమ్ క్వశ్చన్స్ అడుగుతా, ర్యాపిడ్గా కాకపోయినా కొంచెం మంచి ఫైర్ ఉండే ఆన్సర్స్ వస్తే బాగుంటుంది. సో Nani గారు, did you ever pretend to like a co star's performance even when he didn't like it?
He didn't like them.
I didn't pretend to like it. I won't have addressed it, that's all.
Just calm,
Come.
Where to come?
బాగుందని చెప్పరు, బాగాలేదని చెప్పరు.
Just come, where come?
And if I can help with it, if I can say something which will help the performance, I would have said it అంతే.
But just come where?
Come
Just calm.
Oh, just come. Ah, just,
కామ్గా ఉంటారు.
Said, oh, without saying anything, oh, you stayed
ah, okay.
Without saying anything.
calm.
Ah,
Have you ever googled yourself and regretted it?
Anu, I didn't Google myself.
No.
I remember seeing like what is that, some new video I wanted to look for which came and I missed it. So I typed like Nani on YouTube. Google I never Googled.
Okay. ఎప్పుడైనా ఏదన్నా న్యూస్ ఆర్ సంథింగ్ చూసి రిగ్రెట్ ఫీల్ అయ్యడం?
అలాంటివి చాలా బిగినింగ్ ఆఫ్ the, ఇప్పుడు అసలు పెద్దగా పట్టించుకోను. బిగినింగ్ ఆఫ్ the కెరియర్లో ఏవేవో అప్పుడప్పుడు ఎవరైనా ఏదైనా రాసినా అప్పుడప్పుడు నెగిటివ్ హెడ్డింగ్స్ పెడతారు. లోపల ఆర్టికల్ బాగానే ఉంటుంది, కానీ ఆ హెడ్డింగ్ చూసి నేను కొంచెం ఏంటి ఇలా రాశారు అని బిగినింగ్లో అప్పుడే అలా అప్కమింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు కొంచెం కంగారు పడేవాడిని.
ఓకే,
బట్ ఇప్పుడు అన్నీ ఇప్పుడు అసలు లేదు.
అప్పుడు అన్ని పట్టించుకునే వాళ్ళం కాబట్టి. Yeah. Do you think Hit 3 is better than the first two parts?
That మీరు చెప్పాలి, నాకు తెలియదు. We have done no, నేను 1 and 2కి మీరు చెప్పమంటే చెప్తాను, కానీ 3 నేను పని చేసిన సినిమా కదా, సో నాకు ఇన్ కంపారిజన్ నేను I cannot put.
No, మీరేదో మీకు ఒకటి అనిపిస్తుంది కదా.
But I think a lot of effort and everything went into Hit 3, a lot little more than the earlier parts.
Okay. Would you cast yourself as a villain in Hit 4?
no.
No, I'm Hit 3 కదా, structure.
Hit 3 hero
So Arjun Sarkar villain అవ్వలేడు.
ఎలా అర్జున్ సర్కార్ వీళ్ళ నాకు?
అంతేనా?
మీరు చూస్తే సినిమా చూస్తారు.
అర్థమవుతుంది. ఓకే, అయితే శ్రీనిధిని కూడా అడుగుదాం.
Oh, you can ask to me.
అడగాలి. హలో, అయింది, నాది అయింది, నీది.
ఎందుకు? ఎప్పుడైనా have you ever secretly thought your performance is better than your co star, co actor?
No. No. I always think they're doing their best, but I always think that I could have been better.
తను ఎప్పుడు నేను ఇంకా బాగా చేస్తుంటే బాగుండేది కదా, అన్ని సరిగ్గా చేయలేదు కదా, అలా అంటూ ఉంటుంది
ఓ,
And somewhere, I think, I don't know, somewhere in my eyes, it just doesn't look good to me.
కాన్స్టెంట్గా.
I'm like, something is not looking good. So I don't know, maybe I have to get used to it, watching many more movies of mine. I don't know. It might be the beginning problem, but I just feel that, yeah.
మీకు చేయగా కూడా అలవాటు అయిపోతుందిలేండి నెమ్మదిగా. And do you stalk your own fan edits on Instagram?
Oh, I love the edits.
అవునా?
Yeah, whenever I actually go to Insta, I don't go and see anything, but if the, you know, so edits chestar kada, they don't expect it. I mean, first of all, they don't see you, they don't meet you. It's like unconditional love, one-sided love.
అవును.
So all I could do is just give them one like, that makes them so much happy. So whenever I see those edits, I just like them. So I, in fact, like them also. So I just love the edits. Yeah.
Nani garu, actually same question మీకు కూడా. Do you ever stalk on Instagram me fan edits చూస్తూ?
No, it comes, I think నన్ను ట్యాగ్ చేస్తే నా సర్చ్లో అట్లా వస్తుంది. అప్పుడప్పుడు చాలా చాలా క్యూట్గా అనిపిస్తాయి, బోల్డ్ అని వస్తాయి.
Yeah, I think already I know his fan pages because they've tagged me also. Nani comfort, Nani this, Nani that.
yeah,
<laughs> So yeah.
So I do see, but Especially release టైమ్స్లో, రిలీజ్ అయిన తర్వాత మే 1 నుంచి ఇప్పుడు #hit3 అసలు ఏంటి వైబ్ అన్నది అర్థం చేసుకోవడానికి I think social media is a great platform. Yeah, and మేము మనం పోస్ట్ చేస్తుంటాం, మన అప్డేట్స్ అక్కడే ఉంటాయి.
Right, obviously, yeah.
So the initial reaction we get from them only. So I will be very excited to know that.
Wow, ఇప్పటిదాకా ఎలా ఉంది ఫ్యాన్స్ నుంచి కానీ ఆడియన్స్ నుంచి కానీ?
I think everybody is extremely excited for the film.
Yes,
I hope on May 1st, I think this whole euphoria will multiply. Let's hope.
amazing. మేము కూడా చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాము, because the complete genre is different for us and the complete emotion మేము చాలా కొత్తగా ఎక్స్పీరియన్స్ చేయబోతున్నామని అనిపిస్తోంది. So yes, eagerly waiting for the film to experience it in theaters. <laughs> Yes, <laughs>
Sorry,
<laughs>
thank you so much Arjun Sarkar and Mrudula for being with us.
Thank you.
<laughs> Thank you, thank you so much.
Thank you so much. Thank you.
thank you.